Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలికిరి, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు పలికాయి. ₹30 to ₹60 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికింది. ₹60 to ₹100 second quality. First క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు పలికాయి. ₹100 to ₹150 first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేటు 150 రూపాయలు, ₹150 Kalikiri top rate. ఇక అనంతపురం దిగుమతి ధరలు తెలుసుకునే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అనంతపురం మార్కెట్లో ముందుగా దిగుమతి చూసుకుంటే ఈరోజు 85,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 85,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు పలికాయి. ₹30 to ₹80 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు పలికాయి. ₹80 to ₹130 second quality. First quality చూసుకుంటే 130 రూపాయల నుంచి 160 రూపాయల వరకు పలికాయి. ₹130 to ₹160 first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేటు 180 రూపాయలు, ₹180 Anantapuram top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.